ఈ లోకంలో ఎన్నో జీవరాశులు జన్మిస్తూ ఉంటాయి. ఎనభై నాలుగు లక్షల జీవులున్నాయి అని చెప్పి శాస్త్రవాక్కు. శాస్త్రమనగా ఏదో కాదు, శంసనాత్ శాసనాత్ ఇది శాస్త్ర. ఏది నిర్భయంగా శాసించి మాట్లాడుతుందో దానికే శాస్త్రమని పేరు, అదే వేదము. అటువంటి వేదం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఈ లోకంలో ఉన్నాయి అని నిర్ధారించింది. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో సర్వోత్కృష్టమైనటువంటి ప్రాణి ఒక్క మనుష్యుడే. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. జంతువులలో నరుడిగా పుట్టడం చాలా గొప్ప. అదేమిటండి జంతువులలో నరుడిగా పుట్టడం గొప్ప అంటే అప్పుడు నరుడు కూడా జంతువే కదా అయ్యాడు. జంతువు అంటే పశువు కదా. మరి మనిషిని పశువు అన్న మాట ఎందుకు వాడి అవమానించినట్లుగా ప్రవర్తించారు అంటే అది అవమానించడానికి కాదు. శంకర భగవత్పాదులంతటి వారు శివానందలహరి చేస్తూ పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పలయ విభో అంటారు. శివ, నేను పశువుని, నువ్వు పశుపతివి, చాలదా మన ఇద్దరి మధ్య ఈ అనుబంధం, ఇది అడ్డుపెట్టి నువ్వు నన్ను ఉద్ధరించు అంటారు. పశువు అన్న మాటకు అర్థం ఏమిటంటే పాశము చేత కట్టబడుతుంది. లోకంలో పశువులన్నీ కూడా పాశముల చేత మన చేత కట్టబడతాయి. మనకి కూడా పాశములుంటాయి. అవి పైకి కనపడేటటువంటి పాశములు కావు, కర్మపాశములు. అసలు సనాతన ధర్మంలో ప్రాణప్రదమైనటువంటి సిద్ధాంతం పునర్జన్మ సిద్ధాంతం. గత జన్మలలో చేసినటువంటి పాపపుణ్యములు ఏ ఉంటాయో ఆ పాపపుణ్యముల యొక్క ఫలితాన్ని దుఃఖంగా సుఖంగా అనుభవించడానికి పరమేశ్వరుడు ఈ శరీరాన్ని ఇచ్చి పంపిస్తాడు. ఈ శరీరం లేదనుకోండి, సుఖం ఎలా అనుభవిస్తాడు? ఈ శరీరము లేకపోతే దుఃఖం ఎలా అనుభవిస్తాడు? ఈ శరీరంతో సుఖం అనుభవిస్తే గత జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యము క్షయమైపోతుంది. దీనితో దుఃఖం అనుభవిస్తే గత జన్మలలో చేసినటువంటి పాపము క్షయమైపోతుంది. పాపము పుణ్యము రెండూ కూడా ఇక అనుభవించడానికి లేని స్థితి కలిగితే ఇక పునర్జన్మ పొందవలసినటువంటి అవసరం ఉండదు. కాబట్టి అన్నిటిలోకి మనుష్య జన్మ చాలా ఉత్కృష్టమైనది అనడానికి కారణం, కర్మపాశములు మనుష్యునికి ఉన్నప్పటికీ కూడా శాస్త్రాన్ని ఆధారం చేసుకుని శ్రద్ధతో ప్రవర్తించి తాను తన యొక్క కర్మ రాశినంతటినీ కూడా దగ్ధం చేసుకోగలిగినటువంటి స్థితికి వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ప్రాణి మనుష్యుడొక్కడే.
అందుకే శ్రద్ధ అన్న మాట వాడతారు. శ్రద్ధ అన్న మాటకు అర్థం శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కవితా సిద్ధి యయా వస్తూపలభ్యతే అంటారు శంకర భగవత్పాదులు. శాస్త్రము సత్యము, శాస్త్రము గురువు చేత చెప్పబడుతోంది. గురువుగారు చెప్పినటువంటి మాట పరమసత్యము. శాస్త్రము గురువుగారి చేత చెప్పబడిన మాట ఈ రెండు పరమసత్యములనేటటువంటి పూనిక త్రికరణ శుద్ధిగా లోపల కలిగి ఉండి తదనుగుణంగా కర్మాచరణము చేసేటటువంటి వ్యక్తి ఎవరుంటాడో అతనిని శ్రద్ధావంతుడు అని పిలుస్తారు. అటువంటి శ్రద్ధ కలిగినటువంటి వాడు ఉత్తమమైనటువంటి కర్మలను ఆచరించి ఆ ఆచరించినటువంటి కారణం చేత తాను చిత్తశుద్ధిని పొంది జ్ఞానాన్ని పొందేటటువంటి సమయంలో చేసుకున్నటువంటి పాపపుణ్యముల రాశి ఎంత పెద్ద కుప్పగా పడి ఉన్నప్పటికీ కూడా అదంతా కూడా దగ్ధమైపోయి ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేని స్థితికి చేరుకుంటాడు. అందుకే ఒక్క మనుష్యుడు వినా మిగిలినటువంటి ఏ ప్రాణి కొరకు శాస్త్రం ఇవ్వబడలేదు. మిగిలిన ఏ ప్రాణికి గురువుతో సంబంధం లేదు. ఒక కుక్క ఉందనుకోండి, దానికి గురువుని స్వీకరించడం, శాస్త్రాధ్యయనం చేయడం, శాస్త్రం చెప్పినట్టుగా కర్మాచరణం చేయడం అనేటటువంటి మాట అన్వయం కాదు. ఒక్క మనుష్యుడు మాత్రం జీవితాన్ని తరింప చేసుకోవడానికి, చేరవలసినటువంటి తీరాన్ని చేరడం కోసం శాస్త్రాన్ని ఆధారం చేసుకుని ప్రవర్తిస్తాడు. ఆచారము అనేటటువంటి మాటకి అర్థము మనిషి ఎలా ప్రవర్తించాలో, ఎటువంటి నడవడిని పొంది ఉండాలో, తాను ఎలా కర్మాచరణం చెయ్యాలో, తాను ఎలా బ్రతకాలో చెప్పేటటువంటి నియమముల యొక్క సమాహార స్వరూపమునకే ఆచారకాండ అని పేరు. ఆచారమే నిజమునకు ధర్మం. అందుకే ఆచార ప్రభవో ధర్మ, ఆచారము నుండే ధర్మము ఆవిర్భవించింది. ఇందులో మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే, ఆచారం అనేటటువంటిది కేవలం బయట కర్మగా మిగిలిపోవడం కోసం వచ్చిందా, ఆచారము మనసుని శుద్ధి చేయడం కోసం వచ్చిందా అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు ఆచారము దేని కొరకు వస్తుంది అంటే మనసుని శుద్ధి చేయడం కోసం వస్తుంది, మనసుని సంస్కరించడం కోసం వస్తుంది, మనిషి మనిషిగా బ్రతికేటట్టు చెయ్యడం కోసం వస్తుంది, మనిషి యొక్క మనస్సు పవిత్రమవడం కోసం వస్తుంది. మనిషి మనసు పవిత్రమైందనుకోండి, ఆర్ద్రతని పొందిందనుకోండి, సంస్కారవంతమైందనుకోండి, అది మంచి ఆలోచనలు చేస్తుంది. మంచి ఆలోచనలు మనసులో కలిగినప్పుడు మంచి పనులు చేస్తాడు. మంచి పనులు చేసినప్పుడు ఈశ్వరుని యొక్క కృపకు పాత్రుడవుతాడు. ఆ మంచి పనులకే పుణ్యకర్మ అని పేరు.
ఇందులో మీరు ఒక్కటి ఆలోచించండి, కేవలము ఆచారం అనేటటువంటిది బాహ్యంలో ఇలా ఉండు అన్నది ఒక యాంత్రికంగా, అది ఒక తంతుగా మాత్రమే చెయ్యడం వరకు మిగిలిపోయి దాని ప్రభావం మనస్సు మీద ఎంత మాత్రము లేదనుకోండి, అప్పుడు ఆ ఆచారము వలన ఉపయోగం లేకుండా అయిపోతుంది. కానీ నిజానికి బాహ్యంలో ఉండేటటువంటి ఆచారము ఏదైనా కూడా మనసుని ప్రభావితం చెయ్యడం కోసమే వస్తుంది తప్ప అసలు మనసుని ప్రభావితం చెయ్యకుండా ఉండడం కోసం, కేవలం ఒక తంతుగా మిగిలిపోవడం కోసం ఏ ఆచారము రాదు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆచారహీన న పునాతి వేదాహ అంటారు. వేదమంతా చదువుకున్నప్పటికీ దాన్ని ఆచరణలోకి తీసుకుని రాకపోతే దాని వలన వ్యక్తి సంస్కరింపబడడు. వేదమంతా చదువుకున్నప్పటికీ కూడా ఆయన వేదము చేత రక్షింపబడడు అని చెప్తోంది. అంటే తెలుసుకోవడం ఎంత ప్రధానమో దాన్ని పాటించడం అంత ప్రధానం. అందుకే దానికి ఆచారము అనేటటువంటి మాట వచ్చింది. ఈ ఆచారమునందు ఒక విశేషం ఉంటుంది. మొట్టమొదట మనసుని సంస్కరించడం కోసం ఆచారాన్ని ప్రారంభిస్తాడు. ఏదో నిద్ర లేవగానే శ్రీహరి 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 అని మూడు మాటలనండి అన్నాను అనుకోండి, అలా ఆచరించడం ఒక పద్ధతి. మొట్టమొదట్లో తెలిసో తెలియకో శ్రీహరి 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 అంటూ నిద్ర లేచాడు. కానీ శ్రీహరి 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 అంటూ నిద్ర లేవడం వెనక ఉన్నటువంటి ప్రయోజనం ఏమిటి అన్నది ఎప్పుడో ఒక ప్రశ్న అంకురించింది. దీన్ని ఎవరో పెద్దల్ని అడిగాడు. నిద్ర లేచినప్పుడు శ్రీహరి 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 అంటూ నిద్రలే అనడానికి ఇది కారణం అని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఆ తెలుసుకున్న కారణం ఏం చేసిందంటే మనసుని ప్రభావితం చేసింది. ఆ మనసు ప్రభావితమైనప్పుడు మనస్సు శుద్ధమవుతుంది, మనసు పవిత్రమవుతుంది. మనసు పవిత్రమైందనుకోండి, చేసేటటువంటి కర్మలు పవిత్రములవుతాయి. ఆ చేసేటటువంటి పని, ఆచరిస్తున్నటువంటి పని మనసు మీద ఏ ప్రభావం చూపించకుండా కేవలం భగవన్నామం పలకడం కూడా మంచిదే, అది ఎప్పటికైనా దాని ప్రభావం అది చూపిస్తుంది. కానీ సుదీర్ఘకాలం పాటు అదొక తంతుగా మిగిలిపోవడం మాత్రం ఆమోదయోగ్యమైనటువంటి విషయం కాదు. ఆచారంతో మొట్టమొదట మొదలుపెట్టినటువంటి వ్యక్తి పండిపోయేటటువంటి స్థితికి వచ్చిన తరువాత ఇక ఆచారంతో సంబంధం లేని స్థితికి ఎదిగిపోతాడు. అది సనాతన ధర్మంలో ఉండేటటువంటి అత్యద్భుతమైన విశేషం. ఏదో ప్రారంభంలో నిద్ర లేవడం దగ్గర నుంచి ప్రాతస్మరామి శ్లోకాలు చదువుకోవడం, యోగాసనాలు వెయ్యడం, స్నానం చెయ్యడం, పంచె కట్టుకోవడం, ఉండవలసినటువంటి రీతిలో తిలకధారణ చెయ్యడం, ఆ తర్వాత పూజ చెయ్యడం, అగ్నిహోత్రం చెయ్యడం, ఇదంతా కూడా మనిషి ఎలా బ్రతకాలని చెప్పబడిందో అలా ఆచరిస్తూ వెళ్ళాడు. ఈ ఆచరణ చెయ్యగా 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 ఆచారము వలన మనసు పవిత్రము కాగా ఒకనాడు ఇక తాను ఆచరించవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకుంటాడు. ఎందుచేత? బ్రహ్మవిత్ బ్రహ్మై. మీకు నేను తేలికగా అర్థం అవడానికి ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, అన్నం వండుకునేటటువంటి వ్యక్తి ఒక గిన్నెలో బియ్యం పోసి నీళ్లు పోసి కడిగి అగ్నిహోత్రం మీద ఉంచుతాడు. అన్నం అంతా ఉడికిపోయిందనుకోండి, ఇక అగ్నిహోత్రాన్ని నిధనం చేసేస్తాడు. అన్ని బియ్యపు గింజలు అన్నం కింద ఉడికిపోతాయి తప్ప కొన్ని ఉడికి కొన్ని ఉడకకపోవడం ఉండదు. భక్తితో కూడినటువంటి కర్మాచరణ చెయ్యగా చెయ్యగా ప్రీతి పొందినటువంటి భగవానుడు ఒకనాడు జ్ఞానమిస్తాడు. ఆ జ్ఞానం ఏది అంటే పుస్తక సంబంధమైనటువంటి జ్ఞానము కాదు, అది అంతటా ఉన్నది భగవంతుడు వినా ఇంకొకటి లేదు, ఉన్నదొక్కటే అన్న జ్ఞానము కలుగుతుంది. అది అనుభూతిగా మిగులుతుంది. అందుకే అద్వైతానుభూతి అంటారు. ఆ అనుభూతి యందు తాను ఓలలాడగలిగినటువంటి క్షణానికి ప్రవేశించగానే ఇక తనకొక విహిత కర్మ నిషిద్ధ కర్మ అనేటటువంటి రెండు మాటలు అన్వయం కావు. ఇది నేను చెయ్యాలి అని కానీ, ఇది నేను చెయ్యకూడదు అని కానీ ఆయన యందు అన్వయం కావు. అగ్నిహోత్రం ఉందనుకోండి, ఒక శవాన్ని దహిస్తుంది. అదే అగ్నిహోత్రం యజ్ఞం చేసేయడానికి పనికొస్తుంది. అదే అగ్నిహోత్రం వంట చేసుకోవడానికి పనికొస్తుంది. యజ్ఞం చేస్తున్నప్పుడు వెలిగించినటువంటి అగ్నిహోత్రం పవిత్రం, శవాన్ని కాలుస్తున్నటువంటి అగ్నిహోత్రం అపవిత్రం అని సిద్ధాంతీకరించడం సాధ్యం కాదు. శవాన్ని కాలుస్తున్నటువంటి అగ్నిహోత్రం ఎంత పవిత్రమో యజ్ఞమునందున్నటువంటి అగ్నిహోత్రం అంతే పవిత్రం. అలాగే వ్యక్తి ఆచారాన్ని పాటించి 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 ఒక స్థితికి ఎదిగిన తరువాత, ఆ జ్ఞానము కలిగిన తరువాత, తానే బ్రహ్మమని గుర్తిరిగిన తరువాత, బ్రహ్మము కన్నా రెండవ వస్తువు లేదనేటటువంటి అద్వైతానుభూతి యందు తాను ఓలలాడగలిగినటువంటి స్థితికి ప్రవేశించిన తరువాత ఇక ఆచారముతో సంబంధం ఉండదు. అది ఎలా ఉంటుంది అంటే, భోజనం చెయ్యాలి అని సంకల్పం చేసిన వ్యక్తి ఒక లేత అరిటాకు కోసి తెచ్చుకుంటాడు. దాన్ని శుభ్రంగా కడిగి ఎదురుగుండా ఉంచుకుంటాడు. మళ్ళీ కాసిన నీళ్లు చల్లి శుభ్రం చేసుకుంటాడు.
దానిలోకి పదార్థములనన్నిటినీ వడ్డించుకుంటాడు. భోజనం అంతా అయిపోయిన తరువాత ఉత్తరాపోసనం పట్టి తాను అన్నం తినగా మిగిలినటువంటి ఆ ఎంగిలి విస్తరాకుని తీసి వీధిలో ఎక్కడో పెంటకుప్పలో పడేస్తాడు. అరిటాకు యొక్క చిట్ట చివరి ప్రయోజనం ఏమిటి? పెంటకుప్పలోకి వెళ్ళిపోవడం. కానీ మొట్టమొదటే అరిటాకుని తీసుకెళ్లి పడేస్తారా? పడేయరు. భోజనం చేసిన తరువాత, ప్రయోజనం అయిపోయిన తరువాత అరిటాకు వెళ్ళిపోయింది. ఒక పాత్రని చింతపండుతో శుభ్రం చేశారనుకోండి, దానికి కొత్తగా మెరుగు తేలేదు, కానీ ఆ పాత్ర మెరవడానికి అడ్డొచ్చినటువంటి ప్రతిబంధక స్వరూపమైనటువంటి మలినం చింతపండు యొక్క స్పర్శ చేత తొలగిపోయిన తరువాత ఇప్పుడు చింతపండు మలినమైపోయింది. ఇక ఆ చింతపండుతో చారు కాచుకోరు, దాన్ని తీసుకెళ్లి పక్కన పడేస్తారు. పాత్ర మెరుస్తోంది, పాత్రకి మెరుపు కొత్తగా తెచ్చాడా? పాత్ర మెరుపుకి అడ్డొచ్చినటువంటి ప్రతిబంధక స్వరూపమైనటువంటి మకిలిని పోగొట్టాడా? అంటే కొత్తగా మెరుపు తేలేదు, మెరుపుకు అడ్డొచ్చినటువంటి మలినాన్ని తొలగించాడు. తాను ఆత్మ, కానీ తాను జీవుడననేటటువంటి భావనని కల్పించినటువంటి అజ్ఞానం ఏదున్నదో ఆ మాయా అనేటటువంటి పొర తొలగిపోయే వరకు భక్తితో కూడినటువంటి కర్మలను ఆచరిస్తాడు. ఆచరించగా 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 ఒకనాడు తానెవరో తనకి స్పష్టమైంది. ఆ సత్యము ఎరుకలోకొచ్చి తాను అద్వైతానుభూతిలోకి ప్రవేశించిన తరువాత ఇక తాను ఆచరించవలసిన అవసరం ఉండదు. అప్పుడు ఎప్పుడూ ఆ అనుభూతి ఎందే ఓలలాడతాడు. మీకు నేను ఒక ఉదాహరణ చూపించాలి అంటే, భగవాన్ రమణులు ఉన్నారు. భగవాన్ రమణులు ఒకప్పుడు ఒంటి మీద బట్ట కూడా కట్టుకునేవారు కాదు. ఆయనకి అసలు శరీర భ్రాంతి లేదు. అటువంటి వారి దగ్గరికి కొంతమంది వెళ్ళి, మీకు శరీర భ్రాంతి లేదు, కానీ లోకం ఇంకా శరీరం కన్నా అతీతమైన స్థితిలోకి ప్రవేశించినది కాదు, వారికి మీ నడవడి భిన్నంగా విచిత్రంగా గోచరిస్తుంది, అందుకని బట్ట కట్టుకోండి అంటే వారు ఒక గోచీ మాత్రమే పెట్టుకునేవారు. ఆయన సంధ్యావందనం చేసేవారు కాదు, ఆయన పితృకార్యం చెయ్యలేదు. ఇప్పుడు ఒక జ్ఞాని చిట్ట చివరి స్థితికి చేరుకుని అంతటా నిండిపోయినటువంటి భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకుని అద్వైతానుభూతి యందు బోలలాడగలిగినటువంటి చరమస్థితికి చేరిపోయినటువంటి జ్ఞాని యొక్క చర్యని చూసి రమణులు సంధ్యావందనం చెయ్యలేదు, రమణులు బట్ట కట్టుకోలేదు, రమణులు గోచీ పెట్టుకున్నారు, రమణులు పితృకార్యం చేయలేదు, కాబట్టి నేను కూడా సంధ్యావందనం చేయను, నేను కూడా పితృకార్యం చెయ్యను, నేను కూడా బట్ట కట్టుకోండి అంటే జ్ఞాని అయిపోతాడా? దాని వలన జ్ఞాని కాడు. రమణ మహర్షిలా గోచీ పెట్టుకుంటే జ్ఞాని కాడు, రమణ మహర్షిలా పితృకార్యం మానేస్తే జ్ఞాని కాడు, రమణ రమణ మహర్షిలా సంధ్యావందనం మానేస్తే జ్ఞాని కాలేదు. రమణ మహర్షిలా అగ్ని జ్వాల ఎలా ఉంటుందో జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః అంటాడు గురుగీతలో పరమశివుడు. అలా తాను బ్రహ్మము కన్నా భిన్నము కాదనేటటువంటి స్థితికి చేరిపోయి అద్వైతానుభూతి యందు ఓలలాడగలిగిన స్థితికి వెళ్ళిపోతే, ఆ స్థితికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తికి ఇంకా విహితము నిషిద్ధము, ఇది నేను చెయ్యవలసినది, ఇది నేను చెయ్యకూడనిది అనేటటువంటి స్థితి ఉండదు. కానీ ఒక జ్ఞాని చేసిన దానిని ప్రారంభంలో మనం అనుకరించడానికి వీలు లేదు, అది మనకి సాధ్యం కాదు. అలాగే అజ్ఞాని ఉంటాడు. ఎవరు చెప్పిన మాట అండి? ఎక్కడో శరీరం విడిచిపెట్టేసిన తండ్రికి తద్దినం పెడితే అందుతుందా? పెట్టక్కర్లేదంటాడు. అజ్ఞానిని అనుకరించరాదు, జ్ఞానిని అనుకరించలేరు. కాబట్టి ఇప్పుడు జ్ఞానిని అనుకరించలేరు, అజ్ఞానిని అనుకరించరాదు. మరి దేన్ని మనము పాటించవలసి ఉంటుంది అంటే ఆచారకాండని పాటించవలసి ఉంటుంది. మనం ఎలా బ్రతకాలో, ప్రతి క్షణం ఎలా కదలాలో, ఏ నియమములను పాటించాలని శాస్త్రం చెప్పిందో దాన్ని పాటించి కర్మలను అలా చేసినట్లయితే దాని వలన ఒకనాడు ఈ బంధనములన్నీ కూడా విడిపోయేటటువంటి అవకాశము కలుగుతుంది. అందుకే ఆచారకాండని చెప్పడానికి అధికారం ఎవరిది అంటే వేదమునకే అధికారం ఉంటుంది. నేను మీతో ఇందాక మనవి చేశాను, యథార్థమునకు ఆచారం ఒకటి ధర్మం ఒకటి కాదు. ఆచారము నుండి ధర్మము ఆవిర్భవించింది. అందుకే అది చెప్పడానికి అధికారం ఉన్నది ఎవరు అంటే ఒక్క వేదమునకు అధికారం ఉంటుంది. ఆ వేదమే నువ్వు ఇదిగో ఈ సందర్భంలో ఇలా ప్రవర్తించాలి, నువ్వు ఇలా నీ నడవడి ఉండాలి అనే దాన్ని తెలియచేస్తుంది. ఒకవేళ నాకు వేదంతో పరిచయం లేదండి అంటే అప్పుడు స్మృతి ప్రమాణం. వేదంలో ఆచరణకి సంబంధించినటువంటి విషయములను క్రోడీకరించి మహర్షులైనటువంటి వారు మనం తేలికగా అనుష్ఠించడం కోసమని అందచేశారు. ఒకప్పుడు అత్రి మహర్షి అలా అందించాడు, అత్రి స్మృతి అయింది. అలా ఒకనాడు గౌతమ మహర్షి అందించాడు, గౌతమ స్మృతి అయింది. అందుకే కాళిదాస మహాకవి ఒక మాట అంటాడు, శృతేరివార్థం స్మృతిరన్వగచ్చత్ అంటాడు. వేదము ఎటు వెడుతూ ఉంటుందో స్మృతి కూడా అటే వెడుతుంది. ఆవు ముందు నడుస్తూ ఉంటే ఆవు వెనక దూడ నడిచినట్టుగా వేదంలో ఏం చెప్పబడిందో దానికన్నా భిన్నము కాని రీతిలో స్మృతి కూడా ప్రతిపాదన చేస్తుంది. అందుకే శృతి అంటే వేదం తెలియనప్పుడు స్మృతిని ఆధారం చేసుకుని ప్రవర్తించాలి. నాకు వేదము తెలియదు, స్మృతి తెలియదు, మరి ఎలా అని అడిగితే ప్రమాణం అంటాం కదా. దేన్ని పాటించాలి అంటే పురాణ ప్రవచనం వినండి, పురాణం చదువుకోండి అన్నారు. ఎందుకని?
అంటే పురాణంలో చెప్పబడేటటువంటి విషయం కాల్పనిక సాహిత్యం కాదు, అది కల్పించి చెప్పినది కాదు. అందుకే పురాణమునకు మారుపేరేమి అంటే ఇతిహాసం. ఇతిహాసం అంటే ఇతిహాసం, ఇది ఇట్లే జరిగినది. అందుకే మీరు చూడండి, కాల్పనిక సాహిత్యంలో రచయిత ఎవరుంటారో అతను ఒక పుస్తకం రాస్తాడు. ఆ పుస్తకం వ్రాసినప్పుడు ఆ పుస్తకంలో కల్పింపబడినటువంటి పాత్రలు ఉంటాయి. అవి నిజంగా సమాజంలో ఉన్నవి కావు, ఆయన సృజించాడు కథలో. అందులో రచయిత కూడా ఒక భాగస్వామి అయి ఉండి తీరాలనేటటువంటి నియమం ఉండదు. కానీ ఇతిహాసములందు రచన చేసినటువంటి వ్యక్తి కూడా అంతర్భాగమై ఉంటాడు. మహాభారతం ఉందనుకోండి, మహాభారతాన్ని రచన చేసినటువంటి వ్యాస భగవానుడు మహాభారతంలో అంతర్భాగం. ఎన్నో చోట్ల వ్యాసుడు కనపడతాడు. భాగవతం ఉందనుకోండి, భాగవతంలో వ్యాసుడు అంతర్భాగం. శ్రీరామాయణం ఉందనుకోండి, రామాయణంలో వాల్మీకి మహర్షి అంతర్భాగం. అవి కల్పించి చెప్పినటువంటివి కావు, ప్రతి అక్షరం కూడా పరమసత్యం. పురాణానికి ఉండేటటువంటి గొప్పతనం ఏమిటంటే అది చరిత్రలా ఒక వ్యక్తి ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏం చదువుకున్నాడు, శరీరాన్ని ఏ కారణం చేత విడిచిపెట్టేశాడు వరకు చెప్పి ఊరుకోదు. ఆ లోపల ఉన్న జీవుని యొక్క యాత్ర గురించి మాట్లాడుతుంది. అతను ఏ ధర్మాన్ని అనుష్ఠించాడు, ఏ అధర్మం జోలికి వెళ్ళాడు, దాని వలన జీవుడు శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత మళ్ళీ ఇంకొక శరీరంలోకి ఎలా వెళ్ళాడు, అక్కడ ఎలా యాతన అనుభవించాడు, తిరిగి మళ్ళీ మనుష్య జన్మలోకి ఎలా వచ్చాడు, తనకున్నటువంటి ప్రతిబంధకములను ఎలా తొలగించుకున్నాడు, చిట్ట చివర ఇక పుట్టవలసినటువంటి అవసరం లేకుండా జనన మరణ చక్రము నుండి విడుదల పొంది పరమాత్మ యందు ఎలా ప్రవేశించాడు, చిట్ట చివర జ్ఞానము చేత మోక్షాన్ని పొంది చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్ అని శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో చెప్పినట్టుగా ఎలా జ్ఞానము చేత మోక్షమును పొందాడు అన్నది పురాణం చెప్తుంది. చెప్పినప్పుడు ఆ పురాణాంతర్గతమైనటువంటి వ్యక్తుల యొక్క నడవడిని ఆధారం చేసుకుని, ఓహో ఈ వ్యక్తి ఇలా ప్రవర్తించి పాపాన్ని మూట కట్టుకుని ఆ పాప ఫలితాన్ని అనుభవించడానికి ఇంత నీచమైనటువంటి యోనులలోకి వెళ్ళిపోయి బాధపడ్డాడు.